మణిరత్నం దర్శకత్వంలో విక్రమ్, ఐశ్వర్యరాయ్, జయం రవి, కార్తీ, త్రిష నటించిన చిత్రం పొన్నియిన్ సెల్వన్ 2. 2023లో ఈ చిత్రం విడుదలై తమిళ్లో హిట్ టాక్ తెచ్చుకుంది. ఏఆర్ రెహమాన్ అందించిన పాటలు సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయి. అయితే వీరా రాజవీరా అనే పాట సంగీతాన్ని ఏఆర్ రెహమాన్ కాపీ కొట్టారని సింగర్ ఉస్తాద్ ఫయాజ్ వసీవుద్దీన్ డగర్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. తన తండ్రి ఫయాజుద్దీన్ డగర్, మామ జాహీరుద్దీన్ డగర్ సంగీతం అందించిన శివస్తుతి పాట నుంచి కాపీ చేసినట్లు పిటిషన్లో పేర్కొన్నారు. ఏప్రిల్లో దీన్ని విచారించిన కోర్టు 2 కోట్ల రూపాయలతో పాటు చిత్రంలో క్రెడిట్ను పిటిషన్దారుడికి అందించాలని ఏఆర్ రెహమాన్ను, మద్రాస్ టాకీస్ నిర్మాణ సంస్థను ఆదేశించింది. దీన్ని సవాల్ చేస్తూ రెహమాన్ పిటిషన్ దాఖలు చేశారు. నేడు ఆ పిటిషన్పై ఢిల్లీ కోర్టు తీర్పునిచ్చింది. పొన్నియిన్ సెల్వన్ 2 చిత్రంలోని పాటపై కాపీరైట్ కేసులో ఏఆర్ రెహమాన్కు ఊరట లభించింది. వీరా రాజవీరా పాటపై సింగిల్ బెంచ్ ధర్మాసనం గతంలో ఇచ్చిన తీర్పును ఢిల్లీ హైకోర్టు బుధవారం తోసిపుచ్చింది. జస్టిస్ హరిశంకర్, జస్టిస్ ఓం ప్రకాష్ శుక్లాతో కూడిన ధర్మాసనం సెప్టెంబర్ 25న ఈ కేసు విషయంలో తీర్పు చెప్పింది. ఈ పాట జాహిరుద్దీన్ డగర్ సోదరులు కంపోజ్ చేసిన శివస్తుతి పాటను పోలి ఉందని గతంలో సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పును నేడు ఢిల్లీ హైకోర్టు తప్పుపట్టింది. దీనిపై రెహమాన్ అభ్యర్థనను పరిగణలోకి తీసుకుని సింగిల్ జడ్జ్ తీర్పును పక్కన పెడుతున్నట్లు తెలిపింది. ప్రస్తుతం ఏఆర్ రెహమాన్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రామ్ చరణ్ పెద్ది చిత్రానికి మ్యూజిక్ అందిస్తున్నారు. చాలా రోజుల తర్వాత ఒక స్ట్రైట్ తెలుగు సినిమాకు మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు రెహమాన్.